అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ ఫోర్ విందాం. అంజలి హాస్పిటల్ నుంచి బయలుదేరగానే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. అందులో నుంచి దిగి పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళాడు. లోపల కట్లతో ఉన్న రవిని నీళ్లు నిండిన కళ్లతో అలానే చూస్తూ ఉండిపోయాడు భార్గవ్. కొన్ని గంటల క్రితం తలనొప్పిగా ఉందని త్వరగా ఇంటికి వెళ్ళిపోయాడు భార్గవ్. రవి కొత్త ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేసి ఒక టీంని తాను, మరో టీంని భార్గవ్ లీడ్ చేస్తామని చెప్పి మిగిలిన పనులు చూసుకుని ఇంటికి బయలుదేరాడు. తననే ఫాలో చేస్తున్నాడు యోగి. ఎన్నో రోజుల నుంచి రవి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడని ఎదురుచూసిన యోగికి ఇదే సరైన అవకాశమని తండ్రికి కాల్ చేశాడు. వెంటనే తండ్రి కూడా ఓకే అనడంతో అప్పటికే తను మాట్లాడి పెట్టిన లారీ డ్రైవర్కి ఫోన్ చేసి, చెప్పినట్టే చెయ్యి, మిస్ అవ్వకూడదు, అలానే డౌట్ రాకూడదు, పనైన వెంటనే ఊరు వదిలి పారిపో అని చెప్పి కట్ చేశాడు. అలా రవినా లారీ గుద్దడం, అంజలి కాపాడి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. చాలా టైం అయినా రవి ఇంటికి రాలేదని కంగారు పడుతోంది దేవి. ఆఫీసులోనే ఉండుంటారులే డార్లింగ్, నువ్వు వెళ్ళి పడుకో అని నచ్చ చెప్పాడు భార్గవ్. కానీ చాలాసేపటి వరకు కూడా రవి రాకపోవడంతో రవికి కాల్ చేశాడు భార్గవ్. కానీ రవి లిఫ్ట్ చేయకపోవడంతో ఆఫీస్కి కాల్ చేశాడు. రవి బయలుదేరి చాలాసేపు అయిందని చెప్పడంతో డ్రైవింగ్లో ఉండుంటాడులే అని పెద్దగా పట్టించుకోలేదు. కానీ కాసేపు ఆగి అనుమానం వచ్చి మళ్ళీ కాల్ చేశాడు. అప్పుడు అంజలి ఫోన్ లిఫ్ట్ చేసి జరిగిందంతా చెప్పడంతో షాక్ అయ్యాడు భార్గవ్. ఇప్పుడే వస్తున్నానని చెప్పి ఆ సమయంలో పెద్దవాళ్ళకి చెప్తే కంగారు పడతారని ఒక్కడే హాస్పిటల్కి వెళ్ళాడు. ప్రస్తుతం రవిని అలా చూసి తట్టుకోలేకపోయాడు భార్గవ్. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి రవి పరిస్థితి గురించి తెలుసుకున్నాడు. He's all right now, రేపు సాయంత్రానికి స్పృహలోకి వస్తాడు. తలకి దెబ్బ తగలడం వల్ల చాలా రక్తం పోయింది. సమయానికి ఆ అమ్మాయి ఎవరో బ్లడ్ ఇవ్వడం వల్ల ప్రమాదం తప్పింది. అలానే అతన్ని తీసుకురావడం కొంచెం లేట్ అయినా కూడా ప్రాబ్లం అయ్యేది. కరెక్ట్ టైంకి తీసుకొచ్చింది. You should really thank her అన్నాడు డాక్టర్. రవికి ఏం ప్రమాదం లేదని తెలుసుకుని ఊపిరి పీల్చుకుని thank you doctor, thank you so much అని చెప్పి బయటకు వచ్చాడు భార్గవ్. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రవిని హాస్పిటల్లో చేర్పించిన అమ్మాయి గురించి కనుక్కున్నాడు. నా ప్రాణానికి ప్రాణమైన రవిని కాపాడారు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి మేడం అనుకుంటూ ఐసీయూ ముందు కూర్చున్నాడు. పొద్దున్నే వెళ్ళి అమ్మమ్మ వాళ్ళకి విషయం చెప్తామనుకుని రాత్రంతా అక్కడే ఉండిపోయాడు భార్గవ్. ఇక్కడ అంజలికి రాత్రి జరిగింది గుర్తొచ్చి ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. జరగబోయేది కల్లా రావడం ఏంటి అంటూ దాని గురించి ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయింది. కాసేపటికి తేరుకుని అతనికి ఎలా ఉందో తెలుసుకోవాలనిపించింది. వెంటనే లేచి ఫ్రెషప్ అయి టిఫిన్ చేసి హాస్పిటల్కి బయలుదేరింది.
దేవి నుంచి కాల్ రావడం చూసి ఫోన్లో చెప్పడం కంటే ఇంటికి వెళ్ళి చెప్పడం బెటర్ అనుకుని ఆఫీసులో ఉండిపోయామమ్మా, ఇప్పుడు స్టార్ట్ అవుతామని చెప్పి పెట్టేశాడు భార్గవ్. నర్స్ని ఏదో అడుగుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన అంజలిని చూసిన నర్స్, ఆ మేడమే సార్ ఆయన తీసుకొచ్చింది అని చెప్పింది. ఆ మాట విన్న అంజలి అటువైపే చూస్తోంది. భార్గవ్ వెంటనే అంజలి దగ్గరకు వెళ్ళి రెండు చేతుల్ని జోడించి, మీరెవరో తెలియదు, కానీ మీరు చేసిన సహాయాన్ని జీవితంలో మర్చిపోలేను sister, thank you so much. అతని కళ్ళల్లో నీళ్లు తిరగడం గమనించింది అంజలి. అయ్యో మీరు ఎమోషనల్ అవ్వకండి, ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారు కదా అంది అంజలి. నిజంగా మా కుటుంబం మొత్తం మీకు జీవితాంతం రుణపడి ఉంటాం. మీకు లైఫ్లో ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చని తన విజిటింగ్ కార్డు ఇవ్వబోయాడు భార్గవ్. నేనేదో ఆశించి ఇలా చేయలేదండి, నేను ఇది యాక్సెప్ట్ చేస్తే నేను చేసిన సహాయానికి అర్థం ఉండదు. నన్ను సిస్టర్ అని పిలిచారు, అదే చాలు బ్రదర్, ఆయన జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బయలుదేరిపోయింది. వెళ్తూ ఒకసారి వెనక్కి తిరిగి ఇంతలా ప్రేమించే కుటుంబం ఉన్న అతను చాలా అదృష్టవంతుడని చెప్పి వెళ్ళిపోయింది అంజలి. అమ్మా నాన్న ఉండుంటే నాకు కూడా ఇంతే మంచి కుటుంబం ఉండేది కదా అనుకుంటూ అంజలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భార్గవ్ తన స్నేహితుడైన ఏసీపీ అర్జున్కి విషయం చెప్పి అతని హాస్పిటల్లో ఉండమని ఇంటికి బయలుదేరాడు. భార్గవ్ ఇంటికి వెళ్ళేసరికి హాల్లోనే కూర్చుని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు దేవి, రామరాజు. భార్గవ్ని చూడగానే, ఏంటి నాన్న రాత్రంతా ఆఫీసులోనే ఉంటే మీ ఆరోగ్యాలు ఏమైపోవాలి అంది దేవి. ఇంతలో రవి రాలేదని గమనించి, ఇంతకీ పెద్దోడెక్కట్రా అని అడిగింది. భార్గవ్ వాళ్ళు ముందు కూర్చుని ఇద్దరు చేతుల్ని పట్టుకుని, నేను చెప్పేది కంగారు పడకుండా వినండి అమ్మమ్మ, రవికి నిన్న రాత్రి చిన్న యాక్సిడెంట్ అయింది అని జరిగింది మొత్తం చెప్పాడు. భార్గవ్ మాటలు వింటూ ఉంటే వాళ్ళిద్దరికీ కన్నీళ్ళు ఆగట్లేదు. ఎందుకండి ఆ దేవుడికి మనం అంటే ఇంత కోపం? ఒక యాక్సిడెంట్లో మన పిల్లల్ని తీసుకెళ్ళిపోయారు, ఇప్పుడు వీడికి ఇలా జరిగింది, ఎందుకండి మనకి ఇలా జరుగుతుంది అని అడిగింది రామరాజుని దేవి. ఆయనకు ఆ బాధలో మాటలు రావట్లేదు. అమ్మమ్మ, తాతయ్య, నేను చెప్పేది వినండి, వాడికి ఇప్పుడు ప్రమాదం ఏమీ లేదు, హీజ్ ఫైన్, సాయంత్రం కల్లా స్పృహలోకి వచ్చేస్తాడు. మీరు ప్లీజ్ ఏడవకండి, ఇలా కంగారు పడతారని నేను రాత్రి చెప్పలేదు, ప్లీజ్ డార్లింగ్ ఏడవకు అని భార్గవ్ వాళ్ళని ఓదారుస్తున్నాడు. నేను వాడిని చూడాలి, నేను వాడిని ఇప్పుడే చూడాలి భార్గవ్ అని అడిగింది దేవి. తీసుకెళ్తాను, ముందు మీరిద్దరూ తింటేనే తీసుకెళ్తాను అన్నాడు భార్గవ్. నేను తినేశానన్నా, ముందు పద అన్నాడు రామరాజు. నేను కూడా తినేశాను అంది దేవి. భార్గవ్ దేవి వెనుకున్న లక్ష్మమ్మతో నిజంగానే తిన్నారా అని సైగ చేశాడు. ఆవిడ లేదు అన్నట్టు తల ఊపింది. మీ ఇద్దరికి అబద్ధాలు చెప్పడం రాదులేండి తాతయ్య, ముందు టిఫిన్ చేద్దురు రండి, మీరు హెల్త్ డిస్టర్బ్ చేసుకుంటే మీ పెద్దోడు స్పృహలోకి రాగానే నన్ను కోమాలోకి పంపిస్తాడు అన్నాడు భార్గవ్. ఆ మాటకి ఇద్దరు చిన్నగా నవ్వారు. ఇద్దరికీ తనే తినిపించి ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్లాడు.
ఇక్కడ అంజలి డల్గా ఉండడం చూసిన సావిత్రమ్మ అంజలి పక్కన కూర్చుని, ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడిగింది. సావిత్రమ్మ ఒళ్ళో తల పెట్టుకుని, అమ్మా నాన్న బాగా గుర్తొస్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరగాలి బామ్మ, అంత చిన్న వయసులో ఎవరూ లేకుండా ఎలా బ్రతుకుంటుందన్న ఆలోచన కూడా లేదా దేవుడికి అంటూ మాట్లాడుతున్న అంజలికి కన్నీళ్ళు ఆగలేదు. అంజలి తలను ప్రేమగా నిమురుతూ, పిచ్చి తల్లి, మనం అమ్మ కడుపులో పడ్డప్పుడే మన జీవితం మొత్తం ఎలా ఉంటుందో డిసైడ్ అయిపోయి ఉంటుందిరా. దాన్ని దేవుడు కూడా మార్చలేడు. అయినా ఆ దేవుడే ఒకటి తీసుకుంటే మరొకటి ఇస్తాడు. అలానే ఎన్ని కష్టాలు పడినా నీకు తప్పకుండా ఏదో మంచి తప్పకుండా చేస్తాడు. ఒక కుటుంబాన్ని దగ్గర నుంచి తీసేసుకున్నాడు, నీకోసమే మరో కుటుంబాన్ని ఎక్కడో ఒక చోట ఉంచే ఉంటాడు. ఆ కుటుంబం నుంచే నీ రాజకుమారుడు నీకోసం వచ్చి నీ జీవితంలో పోగొట్టుకున్న సంతోషాలన్నీ తిరిగిస్తాడు. కానీ నువ్వేమో పెళ్లి చేసుకోనని కూర్చున్నావు అంది సావిత్రమ్మ. రాజకుమారుడు అనగానే రఘుముఖమే గుర్తొచ్చింది అంజలికి. బామ్మ, నీకొక విషయం చెప్పనా? ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు, నీకే చెప్తున్నాను. నువ్వు చెప్పేవన్నీ జరిగితే బాగుంటుందని నాకు కూడా ఉంది బామ్మ. నేను ఆడపిల్లనే బామ్మ, నాకు అందరిలాగే కోరికలుంటాయి. కానీ ఇంకొకరు నా జీవితంలోకి వచ్చి వాళ్ళనే నా జీవితం అనుకున్న తర్వాత మళ్ళీ అమ్మా నాన్నలాగే వాళ్ళు కూడా నాకు దూరం అయితే నేను బ్రతకలేను బామ్మ. అందుకే ఆ కళ్ళన్నింటినీ చంపుకుని ఇలా బ్రతుకుతున్నాను అంది అంజలి. ఒకసారి అలా జరిగిందని ప్రతిసారి అలానే జరుగుతుంది అనుకుంటే ఎలా బంగారు తల్లి? ఏమో, అలా జరగకుండా ఆ వచ్చినవాడు జీవితాంతం నీ తోడుగా ఉండి నువ్వు అనుకున్న సాధించే వరకు కూడా నీకు సహాయంగా ఉంటాడేమో. అతని వల్లే నీ కోరిక నెరవేరుతుందేమో. అలా ఎందుకు ఆలోచించకూడదు? అయినా నేను చెప్పక్కర్లేదు తల్లి, నీ వాడొస్తే నీ ఆలోచనలే మారుతాయి. నేను చెప్పాను కదా నీ జీవితం ఎలా ఉంటుందో ముందే డిసైడ్ అయ్యి ఉంటుందని. దాన్ని మార్చలేం కదా. అయితే నా కల కూడా అంతేనా బామ్మ అని అడిగింది ఆలోచిస్తూ. ఏం కలరా అని అడిగింది సావిత్రమ్మ. మొన్నొక రోజు రాత్రి ఉలిక్కిపడ్డా కదా కలొచ్చిందని అంటూ అంజలి తన కల గురించి, తర్వాత అదే నిజం అవడం గురించి చెప్పింది. జరగబోయేది ముందుగానే కలగా రావడం ఏంటి బామ్మ? అదంతా విన్న సావిత్రమ్మ, కొన్ని విషయాలకు మన దగ్గర సమాధానాలు ఉండవు తల్లి. ఇప్పుడు అబ్బాయికి ఎలా ఉంది అని అడిగింది. ఇప్పుడు బాగానే ఉంది బామ్మ, పొద్దున్న వెళ్ళి చూశాను, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. ఈ మనిషి ఎవరో భలే టెన్షన్ పెట్టాడు బామ్మ నన్ను. ఇంతకీ నీ కలల రాకుమారుడి పేరేంటో తెలుసుకున్నావా అని సావిత్రమ్మ వెటకారంగా. కలల రాకుమారుడా? ఆవకాయ బద్దేం కాదు అంది బొంగమూత పెట్టి అంజలి. ఏమో మరి, ఆ అబ్బాయికి జరిగే ప్రమాదం నీకు ముందే కల్లో వచ్చిందంటే ఎక్కడో ఏదో అంటూ రాగాలు తీసింది సావిత్రమ్మ. ఇంక రాగాలు తీయడం ఆపవే సావిత్రి, నీకు జ్యూస్ తెస్తా ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంజలి. సావిత్రమ్మ గారు నవ్వుతూ అంజలి వెళ్తున్న వైపే చూస్తోంది. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి తల్లి అనుకుంది తన మనసులో.
హాస్పిటల్లో రవిని చూశాక దేవికి కన్నీరు ఆగలేదు. పక్కనే ఉన్న భార్గవ్ని పట్టుకుని ఏడుస్తోంది. సాయంత్రానికి రవిని రూమ్కి షిఫ్ట్ చేశారు. కాసేపటికి అతనికి స్పృహ వచ్చింది. అది చూసిన దేవి వెంటనే ఆనందంతో నాన్న రవి అంటూ రవి నుదుటి మీద ముద్దు పెట్టింది. బాగా టెన్షన్ పెట్టానా నాని అన్నాడు రవి నవ్వుతూ. దేవి పక్కనే ఉన్న రామరాజు భార్గవ్ సంతోషంగా చూస్తున్నారు. కొట్టాలిరా నిన్ను, డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండమని ఎన్నిసార్లు చెప్పాను మీ ఇద్దరికి, నీకేమైనా అయ్యి ఉంటే? ఆ అమ్మాయి ఎవరో సమయానికి చూసి నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే అని మాట్లాడలేక ఆగిపోయింది. నాని, నేను ఇప్పుడు బాగానే ఉన్నా కదా, అయినా నువ్వు ఏడిస్తే చాలా క్యూట్గా ఉన్నావు తెలుసా అన్నాడు రవి నవ్వుతూ. పోరా, అసలు నీకు కొంచెం కూడా సీరియస్నెస్ లేదు. డార్లింగ్, వాడికి బాగానే ఉంది కదా, కాసేపు రెస్ట్ తీసుకోనివ్వు, మిగిలిన తిట్లు వాడు డిశ్చార్జ్ అయ్యాక తిడుదువులే అన్నాడు భార్గవ్. నువ్వు పదరా, నీ సంగతి ఇప్పుడే చెప్తాను. నాన్న రవి, నువ్వు రెస్ట్ తీసుకో అని వెళ్ళబోతున్న దేవి చేయి పట్టుకుని ఆపాడు రవి. దేవి మళ్ళీ కూర్చుని ఏంటి నాన్న అని అడిగింది. లవ్ you Nani అన్నాడు రవి. ఆ మాటకి పొంగిపోయి లవ్ you to నాన్న, అయినా యాక్సిడెంట్ అయితే గాని ఈ నాయనమ్మకి మాట చెప్పాలనిపించలేదా నీకు అని అడిగింది దేవి. దాంతో రవి చిన్నగా నవ్వి, నీతో ఇలా మాట్లాడకుండానే చచ్చిపోతానేమో అని భయమేసింది నాని అంటుంటే రవి నోటికి చెయ్యి అడ్డు పెట్టి, తప్పు నాన్న, అలా మాట్లాడకూడదు అంది దేవి. ఏంట్రా నాన్న మాటలు అన్నాడు రామరాజు. రే, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే అయిపోతావు చెప్తున్నాను అన్నాడు భార్గవ్. మీరేంటి నా మనవడిని అంటున్నారు, ముందు బయటికెళ్ళండి, నేను వీడి దగ్గరే ఉంటా అంది దేవి. తప్పైపోయింది డార్లింగ్, మేము వెళ్తున్నాంలే అంటూ వెటకారంగా అని రామరాజుతో బయటికి వెళ్ళిపోయాడు భార్గవ్. బయటికి వెళ్ళిన భార్గవ్ ఏదో ఆలోచించడం చూసి, భార్గవ్ ఏం ఆలోచిస్తున్నా అన్నాడు రామరాజు. అంత జాగ్రత్తగా డ్రైవ్ చేసే రవికి యాక్సిడెంట్ అవడం ఏంటి తాతయ్య, నాకేదో అనుమానంగా ఉంది అన్నాడు. ఏమనుమానం నానా? మీకు ఒక విషయం చెప్పలేదు తాతయ్య, మొన్న ఒక మీటింగ్లో జనార్దన్ అంకుల్ని కలిసామని చెప్పి జనార్దన్ జాగ్రత్తగా ఉండమని విషయం చెప్పారు. మనకి శత్రువులా అని ఆలోచిస్తున్న రామరాజుకి సడన్గా ఏదో గుర్తొచ్చి భయపడ్డాడు. అది గమనించిన భార్గవ్, ఏమైంది తాతయ్య అని అడిగాడు. ఏం లేదు నాన్న, అర్జెంటుగా జనార్దన్ కాల్ చేసి ఇక్కడికి రమ్మను అని చెప్పాడు రామరాజు. భార్గవ్ జనార్దన్ నెంబర్ కాల్ చేయగానే కార్తీక్ లిఫ్ట్ చేశాడు ఫోన్. హలో భార్గవ్ గారు, నేను కార్తీక్ని. కార్తీక్, అంకుల్ లేరా? ఒక మీటింగ్లో ఉన్నారండి. Anything important? Yeah Karthik, meeting అయిపోయిన వెంటనే ఆయన నాకు కాల్ చేయమనండి ప్లీజ్. షూర్ భార్గవ్ అని చెప్పి కాల్ కట్ చేసి భార్గవ్ ఎందుకు అంత టెన్షన్గా ఉన్నాడని ఆలోచిస్తున్నాడు కార్తీక్. కాసేపటి తర్వాత జనార్దన్ మీటింగ్ అయిపోయి రాగానే కార్తీక్ విషయం చెప్పాడు. ఎందుకో తెలియదు, అతను చాలా టెన్షన్గా ఉన్నట్టు అనిపించింది సార్ అన్నాడు కార్తీక్. జనార్దన్ వెంటనే భార్గవ్కి కాల్ చేశాడు.
అవునా, ఎప్పుడు జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది అని జనార్దన్ మాట్లాడుతుంటే కార్తీక్ చూస్తున్నాడు. నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది సార్ అన్నాడు కార్తీక్. రవికి రాత్రి యాక్సిడెంట్ అయిందంట అంటూ కార్తీక్ రియాక్షన్ కోసం చూస్తున్నాడు జనార్దన్. జనార్దన్ మాటకి కార్తీక్ షాక్ అయి, ఎలా జరిగింది సార్, ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడిగాడు. బానే ఉన్నాడు, అయినా నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, నీకు వాళ్ళంటే పడదు కదా. అదేంటి సార్, ఏదో ప్రొఫెషనల్గా కానీ వాళ్ళ మీద పర్సనల్గా నాకు శత్రుత్వం ఎందుకు ఉంటుంది సార్ అన్నాడు కార్తీక్. సరే హాస్పిటల్కి వెళ్దాం పదా అని ఇద్దరు బయలుదేరారు. హాస్పిటల్కి వెళ్ళిన జనార్దన్ రవిని పలకరించి బయటకు వచ్చాడు. జనార్దన్, నువ్వు ఫ్రీయేనా, నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు రామరాజు. మీకంటే ఏది ఇంపార్టెంట్ కాదు సార్, చెప్పండి. ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. భార్గవ్, నీ ఫ్రెండ్ ఏసీపీ అర్జున్కి కూడా కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పు. రామరాజు మాటకు సరే అని అర్జున్ కాల్ చేసి చెప్పాడు భార్గవ్. దేవి తప్ప అందరూ ఇంటికి వెళ్లారు. కార్తీక్ని ఆఫీస్కి పంపించేశాడు జనార్దన్. వీడు వెళ్ళేసరికి అర్జున్ వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు. జనార్దన్, మాకిది జస్ట్ యాక్సిడెంట్ కాదని అనుమానంగా ఉంది, దాని గురించి మాట్లాడదామని రమ్మన్నాను. మొన్న భార్గవ్ వాళ్ళతో జాగ్రత్తగా ఉండమని చెప్పావంట కదా అని అడిగాడు రామరాజు. అవును సార్, జాగ్రత్తగా ఉండమని చెప్పాను, నిజమే. నేను మా కార్తీక్ని దృష్టిలో పెట్టుకుని అన్నాను, కానీ వాడికి అలాంటి ఆలోచన లేవన్న క్లారిటీ వచ్చింది. అతను కాకుండా నాకు తెలిసి ఇంత పర్సనల్ శత్రుత్వం ఎవరికుంటుంది రవి మీద? మేబీ మనం ఎక్కువ ఆలోచిస్తున్నామేమో అన్నారు జనార్దన్. అర్జున్, నీకేమనిపిస్తోంది అని అడిగారు. నాకు కూడా డౌట్గా ఉంది తాతగారు. లారీ గుద్దిందని రవి చెప్పాడంట, కానీ ఆ రోడ్లో హెవీ వెహికల్స్ కలవలేదు, ఎవరో కావాలనే ఎంటర్ అయ్యారు. అండ్ ఇంకొకటి ఏంటంటే రోజూ రవి భార్గవ్ కలిసి ఎక్కడికైనా వెళ్తారు, ముఖ్యంగా రాత్రిపూట. కానీ నిన్న భార్గవ్ బాలేదని సాయంత్రమే ఇంటికొచ్చాడు. సో చాలా రోజుల తర్వాత రవి ఒక్కడే ఉన్నాడు కారులో. అంటే వాళ్ళ టార్గెట్ రవి మాత్రమే. అందుకే సరిగ్గా భార్గవ్ లేని రోజు చూసి ఇలా చేశారు. ఇదంతా నా గెస్ మాత్రమే. అర్జున్ మాటలన్నీ విన్న భార్గవ్ అనవసరంగా తొందరగా ఇంటికొచ్చేశానని చాలా బాధపడ్డాడు. ఇలా డౌట్ ఉందని పోలీస్ కేసు పెడితే అన్నాడు జనార్దన్. లేదంకుల్, ఒకవేళ మీరు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తే వాడు ఎవడైనా సరే జాగ్రత్త పడతాడు. నేను సీక్రెట్గా ఎంక్వైరీ చేస్తాను. భార్గవ్, నీకు తెలిసి రవి ఎవరితోనైనా గొడవ పడ్డం కానీ వార్నింగ్ ఇవ్వడం లాంటివి కానీ ఏమైనా చేశాడా అని అడిగాడు అర్జున్. లేదు అర్జున్, వాడు ఎవడి మీద సీరియస్ అవ్వడం నేను ఇప్పటివరకు చూడలేదు. తాతగారు, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారని మీరు అనుకుంటున్నారా? రామరాజు ఆలోచిస్తూ జనార్దన్ వైపు చూశాడు. జనార్దన్, వాడే ఉంటాడా అన్నాడు రామరాజు. నేను కూడా అదే అనుకుంటున్నాను సార్. మీరు వాడి గురించి చెప్పిన దాన్ని బట్టి వాడికి తప్ప ఇంకెవరికీ అవసరం లేదు అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా, ఎవరి తాతగారు వాడు అని అడిగాడు అర్జున్. దత్తు, దత్తాత్రేయ మహర్షి అని జరిగిందంతా అర్జున్కి చెప్పాడు రామరాజు.
సరే తాతగారు, నేను కనుక్కుంటాను. అండ్ మీరందరూ జాగ్రత్త, ఎవరూ ఒంటరిగా బయటకు వెళ్ళకండి. నేను ఇంటి చుట్టూ సెక్యూరిటీ పెడతాను. ముఖ్యంగా రవిని ఒంటరిగా వదలకు భార్గవ్ అని చెప్పి అర్జున్ బయలుదేరాడు. మరి నేను కూడా బయలుదేరుతాను, నా నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా ఒక్క కాల్ చేయండి చాలని చెప్పి జనార్దన్ కూడా బయలుదేరాడు. రామరాజు భార్గవ్ తిరిగి హాస్పిటల్కి వెళ్ళారు. ఏంటి ఇంతసేపు బయటకని వెళ్ళారు ఎక్కడికి అని అడిగింది దేవి. ఏం లేదు డార్లింగ్, మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు భార్గవ్. లేదులే నాన్న, నేను ఇక్కడే ఉంటానంది దేవి. తాతయ్య మరి మీరు? మీ అమ్మమ్మ ఇక్కడుండగా నేనింటికి ఎలా వెళ్తాను అన్నాడు రామరాజు. అబ్బా, మీ ఆవిడ లేకుండా మీరు వెళ్ళరా? ఏం కంట్రోల్ చేస్తున్నావు డార్లింగ్ అన్నాడు భార్గవ్. రవి కళ్ళు మూసుకుని వాళ్ళ మాటలే వింటూ నవ్వుతున్నాడు. రేపు పెళ్ళైతే నువ్వు కూడా అంతే, ఇప్పుడు నేను డైలాగ్స్ చెప్తున్నావు అన్నాడు రామరాజు. అంత లేదులేని తాతయ్య, రవి అలా అవుతాడేమో పెళ్లి తర్వాత, నేను మాత్రం అంత బెండైపోను అన్నాడు భార్గవ్. రే ఆ టాపిక్ వద్దని చెప్పానా అన్నాడు రవి. ఆ మాట విని దేవి డల్ అయిపోవడం చూసి నేను చూసుకుంటాగా, ఏం పర్లేదు అన్నట్టు సైగ చేశాడు భార్గవ్. కాసేపటి తర్వాత రవి నిద్రపోయాడని అర్థమై, ఎందుకు డార్లింగ్ బాధపడతావు, ఇన్నాళ్ళు లేనిది నీతో లవ్ you అని అంత క్లోజ్గా మాట్లాడడం లేదా? అలానే పెళ్లి విషయంలో కూడా మారుతాళ్లే, నువ్వనుకున్నట్టే ఆ ఆశ్రమంలో అమ్మాయి మారుస్తుందేమో వాణ్ణి అన్నాడు భార్గవ్. నువ్వు ఇలా చెప్తుంటే చాలా హోప్ వస్తోందిరా, చూద్దాం, ఈలోగా నువ్వు కూడా త్వరగా మంచి అమ్మాయిని చూసుకో అంది నవ్వుతూ. నువ్వు పెద్ద మనవరాలను సెలెక్ట్ చేసుకున్నావు కదా, అలాగే చిన్న మనవరాలను కూడా సెలెక్ట్ చేయి. మనం అనుకున్నంత మాత్రాన అవ్వదు నాన్న, రాసిపెట్టి ఉండాలి. మీ ఇద్దరికీ ఎవరితో రాసిపెట్టుందో మరి. ఏంటే నువ్వు చెప్పేది అంది మానస షాక్ అయి. మానస కవితలతో కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుతోంది అంజలి. వింటున్న మీకే అంత షాకింగ్గా ఉంటే నా పరిస్థితి ఆలోచించు. ఇంకేం ఆలోచించకరా, అయిపోయింది కదా అంది కవిత. మీరు తొందరగా వచ్చేయండి, నాకెందుకో మనసు మనసులో లేదు. ఏంటి డార్లింగ్, మనసు ఎవరికైనా ఇచ్చేసావా ఏంటి అంది మానస. ఇదే ఓవర్ యాక్షన్ అంటే అంది అంజలి. నేనేమన్నానే అంది మానస. దాని మాటలకే గాని మేము ఇంకో నాలుగు రోజుల్లో వచ్చేస్తాం అంజలి, నువ్వేం ఆలోచించకుండా హాయిగా ఉండు అంది కవిత. సరే మరి బాయ్. ఇవాళైనా పిచ్చి పిచ్చి కలలు రాకుండా నీ కలలు రాకుమారుడు రావాలని కోరుకుంటున్నా అంది మానస నవ్వుతూ. నీ సంగతి వచ్చాక చెప్తానే, ఫోన్ పెట్టే అంటూ కాల్ కట్ చేసిన అంజలికి కలల రాకుమారుడు అనే మాట గుర్తొచ్చి తెలియకుండానే రవి గుర్తొచ్చి ముఖంపైన చిరునవ్వు వచ్చింది. ఎవరు మాస్టర్ నువ్వు, నన్ను ఇంతలా డిస్టర్బ్ చేస్తున్నావు, గుర్తొస్తూనే ఉన్నావు, అయినా ఆ దెబ్బలతో కూడా అంత క్యూట్గా ఉన్నావేంటయ్యా బాబు అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటోంది అంజలి. కాసేపటికి తేరుకుని, ఛ నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, లేదు నా లైఫ్లో ఎవ్వరూ లేరు, రారు, ఇంకెప్పుడు ఇలాంటి ఆలోచనలు రాకూడదు, అయినా అతను ఎవరో ఎక్కడుంటాడో కూడా తెలియదు, సో అతన్ని నీ మైండ్లోంచి వెంటనే డిలీట్ చేసే అనుకుని అలానే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారింది అంజలి.
పాపం మన అంజలి పాప పిచ్చి కానీ మన బామ్మ అమ్మమ్మలు అన్నట్టు రాసిపెట్టుంటే ఆలోచనలు పోతాయా? అయినా మైండ్లోంచి తీసేస్తే సరిపోతుందా? మనసులోంచి తీసేయాలిగా. అదంత తేలిక? చూద్దాం మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందనేది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.